Pawan Kalyan రోజుకు ఐదు కోట్లు, నెలకు నూట యాభై కోట్లు ప్యాకేజ్ తీసుకుంటున్నాడంట. ఈ మాటలు మాట్లాడుతోంది jada sravan kumar.
Pawan Kalyan రోజుకి ఐదు కోట్లు, నెలకు నూట యాభై కోట్లు తీసుకుంటున్నాడంట.
అవునా అంటానా? తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నారు.
సస్పెండెడ్ జడ్జి అని ప్రజలు అంటారు, కాదు నేనే రిజైన్ చేశాని ఆయన అంటారు. ఏది నిజం అనేది కొన్ని రోజుల తర్వాత తెలియదు. నీరు పళ్ళమెరుగు, నిజం దేవుడు ఎరుగు. ఖచ్చితంగా నిజం బయటకు వచ్చింది కదా, ఏం జరిగిద్ది అనేది వెయిట్ చేసి చూద్దాం. అయితే అసలు ఈ jada sravan kumar అనే వ్యక్తి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారిని ఎందుకు టార్గెట్ చేశాడు? రోజుకి ఐదు నుంచి నెలకు నూట యాభై కోట్లు అంట. రోజుకి ఐదు కోట్లు, నెలకు నూట యాభై కోట్లు అంటే రోజుకి ఐదు కోట్లు అంటే ముప్పై రోజులకు నూట యాభై కోట్లు అవుతుంది కదా. ఎట్లా ప్యాకేజ్ తీసుకుంటున్నాడు డబ్బులు టీడీపీ దగ్గర నుంచి, గవర్నమెంట్ దగ్గర నుంచి అని చెప్పడం అతని ఉద్దేశం. పైగా యాంకర్ గుచ్చి గుచ్చి అడిగితే అవును తీసుకుంటున్నాడు, అవును తీసుకుంటున్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇతని దగ్గర ఏం ప్రూఫ్ ఉందని అట్లా మాట్లాడుతున్నారు? మీరు రిటైర్డ్ జడ్జి కదా, మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందని మాట్లాడుతున్నారంటే మళ్ళీ తెలివిగా, తెలివితేటలు నా సొంతం, నాకు ఒక్కడికే ఉన్న ఈ ప్రపంచంలో తెలివితేటలు, నేను పుట్టిన తర్వాతే తెలివితేటలు పుట్టినాయి అన్నట్టుగా అతను ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? నేను ఒక రాజకీయ పార్టీలో ఉన్నా, ప్రతిదానికి ప్రూఫ్ అవసరం లేదు, ఎలిగేషన్ వచ్చిందని చెప్తే వేసేస్తాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర అన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి, మీరు ఎప్పుడన్నా అడిగారా ఎక్కడి నుంచి వచ్చినాయి ఇన్ని కోట్లని, మీరు ఎలా సంపాదించారని? అలాగే చంద్రబాబు నాయుడు దగ్గర అన్ని డబ్బులు ఉన్నాయి, ఎప్పుడన్నా అడిగారా అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ అతను మాట్లాడాలనుకునే మాట అయితే Pawan Kalyan గారిని టార్గెట్ చేయడం, మధ్యలో ఎవరైనా కదిలిచ్చారనుకోండి మళ్ళీ వేరే వాళ్ళని తీసుకొచ్చి సంబంధం లేనటువంటి టాపిక్ని తీసుకొచ్చి అందులో కలిపేసి ఏదో మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు అతను. నేను పెద్ద వాక్చాతుర్యం ఉంది నాకు, బాగా మాట్లాడడం వచ్చు, నేను ఎవరినైనా బ్లేమ్ చేయగలను అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఐదు కోట్లు నెలకు నూట యాభై కోట్లు అంట. ఒకవేళ నూట యాభై కోట్లు తీసుకున్న వ్యక్తి Pawan Kalyan గారు అయితే ఇచ్చింది ఎవరు? గవర్నమెంట్లో ఉంది ఎవరు? గవర్నమెంట్లో ఉంది కూడా Pawan Kalyan గారే కదా. నూట యాభై కోట్లు తీసుకోవాల్సిన అవసరం ఏంటంటే ఆయన గవర్నమెంట్లో ఆయనకు వచ్చిన జీతాన్నే పిఠాపురంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు పంచుతున్నారు. అనాథ పిల్లల యొక్క క్షేమం కోసం ఆ డబ్బులు వాళ్ళకి దానం చేస్తున్నారు, ఆయనకు వచ్చినటువంటి జీతం. అలాంటి వ్యక్తి నూట యాభై కోట్లు తీసుకుంటున్నాడని చెప్పడం అసలు అది నోరా తాటిమట్ట అన్నట్టుగా ఉంది పరిస్థితి. మరి ఈ విషయం మీద ఇంకా జనసేన వాళ్ళు స్పందించలేదు, పవన్ ఫ్యాన్స్ స్పందించలేదు, అలాగే జనసేన పార్టీ అధినేతలు స్పందించలేదు, ఆ పార్టీ ఇన్ఛార్జ్ స్పందించలేదు. ఏం జరుగుతుంది? ఎందుకు అట్లా ప్రతిసారి Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తున్నారు అంటే వీళ్ళు ఒక వ్యక్తి రాజకీయంగా కానీ లేదంటే పర్సనల్గా కానీ ఎదగాలి, గుర్తింపు రావాలి అంటే ఖచ్చితంగా Pawan Kalyan అనే వ్యక్తి మీద బురద చల్లాలి. అప్పుడే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు కోసం ఇతను పడే తహతహలో భాగంగానే Pawan Kalyan గారు నూట యాభై కోట్లు తీసుకున్నారని చెప్పి గుడ్డగాల్చి మొహం మీద వేస్తున్నారు. అసలు మనం మాట్లాడుకోవాలంటే నేను ఎవరిని పర్సనల్ టార్గెట్ చేయలేదండి, నాకేం అవసరం, నేను ఎప్పుడు ఎవరిని వ్యక్తిగతంగా దూషించలేదని చెప్పి మన jada sravan kumar అనే వ్యక్తి అదే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఉన్నాడు. వ్యక్తిగతంగా మీరు ఎవరిని దూషించలేదా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. వ్యక్తిగతంగా jada sravan kumar Pawan Kalyan గారిని దూషించలేదా? ప్యాంటు మీద ప్యాంట్ వేసుకొని ఇలా ఇలా ఎగురుతాడు అని అనలేదా? అది సినిమాలకు సంబంధించిన విషయం, మీరెందుకు కామెంట్ చేశారండి? నిజంగా మీకు అంత విజ్ఞత ఉంటే, నిజంగా మీరు అంత గొప్ప రాజకీయ నాయకుడైతే అంబేద్కర్ భావజాలంతో జై భీమరావు అనే పార్టీ మీరు పెట్టి సేవ చేద్దాం ప్రజాసేవ అని మీరు పార్టీలోకి వస్తే ఆ మాట ఎందుకు మాట్లాడారండి? టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వని Pawan Kalyan రాజకీయాలకు పనికిరాడని మీరు అనలేదా? ఎలా చేస్తున్నాడు రాజకీయాలని మీరు అనలేదా? టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వని వ్యక్తి ఉప ముఖ్యమంత్రి ఏంటని మీరు అనలేదా? మరి పర్సనల్గా టార్గెట్ చేయలేదన్నారు, ఇది పర్సనల్ టార్గెట్ కాదా? అతని డ్రెస్ గురించి మీకెందుకండి? ఆయన అది సినిమాలో వేసుకున్న డ్రెస్, సినిమాలో వేసుకున్న డ్రెస్ గురించి మీకెందుకండి? ఆయన టెన్త్ పాస్ అవ్వాలి, ఇంటర్ పాస్ అవ్వాలని ఏదైనా రాజ్యాంగంలో రాసుందా? మీరు రాజ్యాంగబద్ధంగా ప్రజాసేవ చేస్తానని వచ్చి చెప్ మాటలు చెప్తున్నారు కదా. మరి అంత రాజ్యాంగం మీద గౌరవం ఉన్న వాళ్ళైతే టెన్త్ క్లాస్ పాస్ అయితేనే సీఎం అవ్వాలి, లేదంటే ఉప ముఖ్యమంత్రి అవ్వాలి, లేదంటే ఎమ్మెల్యే అవ్వాలని ఎక్కడైనా రాసుందా? అట్లా మీరు ఏమైనా రాజ్యాంగంలో యాడ్ చేస్తారా? దళితుల ఆరాధ్య దైవం అంబేద్కర్ గారు. దళితులకు ఒక్కరికే కాదండి, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి అంబేద్కర్ గారు దైవమే. మనిషి యొక్క హక్కుల్ని కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాలని తొక్కుతూ, ప్రభుత్వాలకు వివరిస్తూ రాజ్యాంగాన్ని రచించి ప్రతి పౌరుడికి, ఈ భూమి మీద పుట్టిన ప్రతి పౌరుడికి హక్కులు ఉంటాయి అని చెప్పి ప్రతి పౌరుడు స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించడం కోసం ఆయన రాసినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని మీరు ఈరోజు దళితుల కోసమే రాశారు ప్రత్యేకించి అని చెప్పి ప్రాపకాండ చేయడం అసలు ఏం బాగోలేదు. అయితే ఇక్కడ నేను పర్సనల్ అటాక్ చేయలేను, చెయ్యను, నాకేం అవసరం అని చెప్పి మాట్లాడడం ఒక ఎత్తు అయితే, ఆ రోజుకి ఐదు కోట్లు, నెలకు నూట యాభై కోట్లు తీసుకుంటున్నారని ఆరోపణలు చేయడం సంచలనంగా మారితే, ఇంకొకటి ఏంటో తెలుసా? అసలు డబ్బు సంపాదించడానికి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడంట. అవ్వా, అసలు ఇది ఏ రాజకీయ నాయకుడైనా మాట్లాడతారండి? అసలు డబ్బు సంపాదించడానికే రాజకీయాల్లోకి వచ్చా నేను, మూడు వందల కోట్లు అంటే ఎన్ని కోట్లు సంపాదిస్తానో తెలియదని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యానా మాట్లాడే మాటలు? మీరు ప్రజాసేవ చేయడానికి వచ్చారు, ఆ మహానుభావుడు అంబేద్కర్ పేరు పెట్టుకున్నారు, మరి మీరు మాట్లాడే మాటలేంటి? పేద ప్రజలకు ఏం సేవ చేస్తారు మీరు? ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తారా? గతంలోనే జగన్మోహన్ రెడ్డి పార్టీని టార్గెట్ చేసి ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారా? సింగపూర్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు కంపెనీలు పెట్టొద్దని చెప్పి సింగపూర్ ప్రధానికి లెటర్ రాస్తే అది నిజం కాదా? లోకేష్ గారు ఆ విషయం మాట్లాడలేదా? అది మీకు తెలీదా? ఈరోజు తెస్తున్న కంపెనీల మీద ఎందుకు బురద చల్లుతున్నారు? మళ్ళీ నేను jada sravan kumar అనే వ్యక్తి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ సభ్యుడిగా ఒక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గంలో ఉంటా అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు.
jada sravan kumar ఈ రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి ఒక కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉంటాడు.
అంటే గెలుపుని మీరే డిసైడ్ చేస్తున్నారా? ప్రజాభిప్రాయం అవసరం లేదా? ప్రజలు మీకు ఓటు వేయాల్సిన అవసరం లేదా? ఇప్పటికీ jada sravan kumar అనే వ్యక్తిని సోషల్ మీడియాలో ఒక కమీడియన్ లాగా చిత్రీకరిస్తున్నారు. ఈ విషయాన్ని మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఈ విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? అక్కడికే యాంకర్ అడుగుతా ఉన్నాడు, మీ దగ్గర ఏం ఆధారం ఉందని Pawan Kalyan నూట యాభై కోట్లు తీసుకున్నాడని ఎలిగేషన్స్ చేస్తున్నారు. ఆ యా ప్రూఫ్ ఉండాల్సిన అవసరం లేదు, యాజ్ ఏ పొలిటీషియన్గా నేను మాట్లాడతా అని చెప్పి మాట్లాడు. ఈ తెలివి ప్రదర్శిస్తున్న వ్యక్తులు, విజ్ఞాన ప్రదర్శన చేస్తున్న వ్యక్తులు ఒక్కసారి ఆలోచించుకోవాలి. కోటాను కోట్ల రూపాయలు కాదనుకొని సినిమాలు వదిలేసుకొని ప్రజాసేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చి తను సంపాదించిన సొమ్మంతా, కష్టం చెమట ఓదార్చి సంపాదించిన సొమ్మంతా ప్రజలకు ఖర్చు పెట్టాడు. చేనేత కార్మికులకు ఎంత డబ్బు పంచాడు, మత్స్య కార్మికులకు ఎంత డబ్బు పంచాడు, అనాథలకు ఎంత డబ్బు పంచారు, ప్రమాదాలు జరిగితే ఎంత డబ్బులు పంచాడు, వరదలు వస్తే ఎంత డబ్బు పంచాడు, ప్రభుత్వానికి ఎన్ని కోట్ల రూపాయలు విరాళాలు ఇచ్చాడు Pawan Kalyan లాంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి నూట యాభై కోట్లు ప్యాకేజ్ తీసుకుంటున్నారని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరేమో పబ్లిక్గా సిగ్గు లేకుండా నేను డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లోకి వచ్చానని చెప్తున్నారు. పొంతన లేని మాటలు. అసలు మీరు Pawan Kalyan గారిని విమర్శించడానికి తగినటువంటి వ్యక్తులేనా అని Pawan Kalyan ఫ్యాన్స్ మీ మీద మండిపడుతున్నారు. ఆ ఎవడేమనుకుంటే నాకెందుకులే, నేను డబ్బులు సంపాదించడానికి వచ్చాను అంటే ఇక్కడ మీకు డిపాజిట్లు కూడా దక్కవు. ఒకవేళ ప్రజలు నమ్మితే ఫస్ట్ టర్మ్లో నమ్మొచ్చు, అయినా నమ్మరు. ఎందుకంటే అంతటి ప్రజాసేవ చేయడానికి ఏ పదవి లేకపోయినా ప్రజాసేవ చేసిన Pawan Kalyan గారిని గెలిపించడానికి ప్రజలకు పది సంవత్సరాలు పట్టింది. Pawan Kalyan గారిని నమ్మటానికి ఇక్కడ అవినీతి రాజకీయం లేకుండా నిఖార్సుగా రాజకీయాలు చేసిన వ్యక్తిని నమ్మటానికి జనాలకు పదేళ్లు పడితే, నేను ఆల్రెడీ డబ్బు సంపాదించడానికి వచ్చా, అవినీతితోనే వచ్చా అని మీరు రావటమే బురద పూసుకొని వస్తుంటే ఇంక జనాలు ఏమి నమ్ముతారు మిమ్మల్ని? అవినీతి అనే బురదతో మీరు జనాలతో మాట్లాడుతున్నారు. ఆ బురద కంపు జనాలకి స్మెల్ రాదా? ఆ కంపుకి మిమ్మల్ని తట్టుకోలేక తరిమి కొట్టరా? చూద్దాం. ఏదేమైనా Pawan Kalyan గారిని విమర్శించిన ప్రతి నోరు ఇవాళ మూతబడింది. Pawan Kalyan గారి మీద ఎత్తిన ప్రతి గొంతు ఈరోజు మూతబడింది. మనం చూస్తూనే ఉన్నాం, డిపాజిట్లు కూడా రాకుండా పోయాయి. ఎందుకంటే నిస్వార్థంగా నిజాయితీగా రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేయాలనుకునే వ్యక్తులు ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో తక్కువ లేరు. ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి అరుదైన వజ్రం Pawan Kalyan గారు. ఆ వ్యక్తిని కూడా మీరు దూషిస్తున్నారంటే ఇక మీ మైండ్ ఏంటి, మీ మానసిక స్థితి ఏంటి, మీ విజ్ఞాన ప్రదర్శన ఏంటి, అసలు మీకు ఎంతటి జ్ఞానం ఉందనేది మీ విజ్ఞతకే వదిలేద్దాం. ఫ్రెండ్స్, ఏదేమైనా jada sravan kumar అనే వ్యక్తి Pawan Kalyan గారిని విమర్శించి రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాడు. అతనికి రాజకీయంగా ఎదగాలని ఉందనుకోండి, నేను ప్రజాసేవ చేస్తా, ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తా, ప్రజలకి కావాల్సినటువంటి నీరు, స్కూలు, సంక్షేమ పథకాలు, తిండి, రేషన్, బట్టలు, ఇళ్ళు, ఇట్లాంటి ఏదైనా ఏర్పాటు చేస్తా, వ్యవసాయానికి అవసరమైన సదుపాయాలన్నీ కల్పిస్తా, వ్యవసాయ బోర్లు వేపిస్తా, రైతులకి సాయం చేస్తా అని చెప్పాల్సింది పోయి, అబ్బాయి ఇవన్నీ ఏం చెయ్యం మేము, Pawan Kalyan తిడతాం అంతే, మమ్మల్ని గెలిపించండి, Pawan Kalyan ఆడిపోసుకుంటాం, మమ్మల్ని గెలిపించండి. Pawan Kalyan ప్యాకేజ్ తీసుకున్నాడు, మమ్మల్ని గెలిపించండి. వస్తున్నటువంటి రాజకీయ నాయకులంతా ఇదే విధంగా తయారయ్యారు. మరి jada sravan kumar అనే వ్యక్తి మాట్లాడిన మాటల మీద, నూట యాభై కోట్ల రూపాయలు ప్యాకేజ్ తీసుకున్నాడనే మాట్లాడే మాటల మీద ఇకనైనా జనసేన పార్టీ వాళ్ళు అలాగే జనసేన పార్టీ నేతలు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.